మహాబీర విత్తనాలు తెచ్చి మిక్సీలో కొట్టాల.
మనకు దొరుకుతాయా సార్ బయట?
ప్రపంచమంతా దొరుకుతాయమ్మా. కరోనా వచ్చినకి చాలా భయపడిపోయి ఎక్కడ చూసినా ఆరోగ్యం వైపు తిరిగారు. ఇప్పుడు మహాబీర విత్తనాలు 200 గ్రాములు తెచ్చి, మహాబీర విత్తనాలు దాంట్లో చిన్న చిన్న చిట్కా పుల్లలని పక్కన పెట్టండి, దాన్ని మిక్సీలో పౌడర్ కొట్టండి, కంటైనర్లో భద్రపరచండి, రాత్రికి నానేయండి, గ్లాస్ వాటర్లో ఒక స్పూన్, పొద్దున్నే తాగేయండి.
మహాబీరనా? బీర. డైరెక్ట్ అదే నీళ్ళని
డైరెక్ట్ ముఖం కడిగిన తర్వాత డైరెక్ట్ తాగండి పరగడుపున.
పరగడుపున.
ఉదయం నానేసి రాత్రి, రాత్రి నానేసి ఉదయం, ఇవి చేస్తూ 4 గంటల టైంలో మధ్యాహ్నం 4-3 గంటల ప్రాంతంలో ఒక 3 లేక 4 టీ స్పూన్లు అవిసె గింజలు నమిలి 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 తినాలా. పచ్చి బెండకాయలు తినాలా ఓ 2-3.
సార్ అంటే ఇలా అడుగుతున్నా అని మేబీ బహుశా ఈ సమస్య బయటికి చెప్పలేకపోవచ్చు.
అడగచ్చు.
కొంతమంది కొద్దిగా ఏజ్ రీత్యా పళ్ళు లేక నవలలేని వాళ్ళు ఉంటారు.
అందుకే కదమ్మా పౌడర్ చేసింది ఇక్కడ.
ఓకే, పౌడర్ చేసుకొని చక్కగా మింగేయాలా లేకపోతే మళ్ళీ ఏదైనా పాలు నీళ్ళల్లో మింగాలంటారా?
పాలలో కలుపుకొని తాగేయచ్చు. మహావీర విత్తనాలు ఏ విధంగా పౌడర్ చేసి రాత్రి నానేయడం ఉదయం, ఉదయం నానే సాయంత్రం అలవాటు చేసుకున్నామో మధ్యాహ్నం కూడా అంతే. ఈ అవిసె గింజల చూర్ణాన్ని ఒక్క స్పూన్ అలా నోట్లో వేసి సప్పరించండి అని పాలు తాగండి లేదా నీళ్లు తాగండి. ఇది రక్తంలో కలిసి గ్రీసింగ్ పెంచడంలో మహోన్నత స్థానం. రోజు 2 బెండకాయలు ఏ విధంగా తినండి, అన్ని ఆకుకూరలు తినండి, క్యారెట్, బీట్రూటు, కోసి ఇవన్నీ తినండి. ఇవి తినకనే ఈ రోగాలు వస్తాండి. జఠరాగ్ని పెంచే ఆహారాలు, మసాలాలు, బిర్యానీలు ఇవి పక్కన పెట్టండి. ఈ చికెన్ అస్సలు తినకండి, వచ్చేదే దీంతో రోగం.
సార్ మరి వీటిని వాడిన వెంటనే వాళ్ళు మెడికేషన్స్ వెంట ఇప్పటికీ కొంతమంది తీవ్ర స్థాయిలో ఇబ్బందుల నుండి ఆపరేషన్స్ దాకా వెళ్ళే వాళ్ళు ఉండుండొచ్చు, అదే కాళ్ళకి వీటికి. మరి వాళ్ళు ఈ పర్టికులర్ మీరు వాడే చిట్కా వాడటంతో మెడిసిన్స్ వాడటం ఆపేయాలా, కంటిన్యూ చేయాలా?
ఆపేయచ్చు. ఇప్పుడు ఇంటర్నల్గా చెప్పినా అప్లై చెప్తా, లోపలికి చెప్పానమ్మా, ఇంటర్నల్గా చెప్పా. ఇప్పుడు పైపూతకి ఏం చేయాలి మనం? స్వచ్ఛమైన నువ్వుల నూనె లేదా ఆముదం, అందులో ఏం చేయాలో ఒక గుప్పుడు మిరియాలు, ఒక గుప్పుడు వెల్లిపాయలు దంచండి, కచ్చా పచ్చగా దంచి అందులో వేయండి, బాగా మరిగించండి. అవి మాడే తరుణంలో దాన్ని వడబోసుకొని దాన్ని మోకాలకు తిక్కడం అలవాటు చేయండి.
ఓకే.
ఇక్కడ ఈ గ్రీసింగ్ వల్ల ఈ సెక్షన్ టైట్ అయిపోయి ఉంటుంది, ఇది లూజ్ అయిపోతుంది.
ఓకే.
ఇంటర్నల్గా చెప్పాను, అప్లై చెప్పాను.
చెప్పారు,
ఈ రెండిటి చేయక ముందు ఇంకొక పని చేయాల, మల విసర్జన కోసం ఏదైనా తీసుకోవాలి.
ఓకే, బాగా మోషన్స్ అయిపోయి
బాగా మోషన్స్ కావాలమ్మా.
ఓకే, ఎందుకు సార్ దానికి కారణం?
ఎందుకంటే రక్తం శుద్ధి కావాల ఫస్ట్.
ఈ పొట్టలో ఉన్న వేడి, వాతము, మేహము మలద్వారం ద్వారా బయటికి వచ్చేస్తే ఆ తర్వాత మీరు ఏ ఔషధం తీసుకున్నా అద్భుతంగా పనిచేస్తుంది.
ఓకే సార్, మరి ఇప్పుడు మోషన్ ఫ్రీ అవ్వడానికి మళ్ళీ మందులు అని వాడకుండా న్యాచురల్గా ఫ్రీగా మొత్తం దంచి కొట్టాలి అని అంటే?
సునామకి చూర్ణం ఉంది కదండి, అమ్మలాంటి సునామకి చూర్ణం కొట్లో దొరికేస్తుంది.
ఓకే.
ఆ సునాముకి చూర్ణం తెచ్చుకొని రోజు ఒక స్పూన్ అలా గోరువెచ్చని వాటర్లో 3 రోజులు వాడండి, దాని పని మనం చేసుకుని వెళ్ళిపోతుంది.
పొద్దున్నే పరగడుపున, నైట్ పడుకునే ముందు.
నైట్ కానీ ఈ సునాముకి చూర్ణం 3 రోజులు వాడే రోజుల్లో మజ్జిగ, మాంసము ఇటువంటి తీసుకోకూడదు, ఏది తీసుకోకూడదు, ఏది తీసుకోకూడదు,
పెరుగు అసలు తినకూడదు, మధ్యాహ్నం కూడా తీసుకోవద్దు. అసలు 3 పూటలు ఎప్పుడు కూడా ఈ 3 రోజులు సునాముకి చూర్ణం రాత్రిపూట మీరు నీళ్ళల్లో తీసుకుంటున్నప్పుడు, గోరువెచ్చని నీళ్ళల్లో తీసుకుంటున్నప్పుడు మీరు అసలు ముట్టకూడదు వాటిని.
తీసుకోకూడదు. మాంసం తీసుకోకూడదు, మాంసము, గుడ్లు, నీసు, ఇవి ఈ దరిద్రం ఏది తీసుకోకూడదు.
ఓకే.
పక్కన పెట్టేసి 3 రోజులు ప్రశాంతంగా ఇంట్లో పప్పు, అన్నం, రసం తినుకుంటూ ఇది వాడామంటే మల విసర్జన సాఫీగా జరిగిన తర్వాత ఆటికే మీకు సగం వెళ్ళిపోతుంది నొప్పి.
అంటే ఆ 3 రోజులు అవి ఆ ప్రాసెస్ అయిన తర్వాత మీరు చెప్పినటువంటి రెమెడీ పాటించాలి.
రెమెడీ పాటించాల.
రాత్రిపూట పొడిని నానపెట్టి పొద్దున్న కల్లా తాగాలి. మళ్ళీ
మహాబీర విత్తనాలు మిక్సీలో పౌడర్ చేసి ఒక వాటర్లో, ఒక నార్మల్ వాటర్లో 2 స్పూన్లు వేసి ఏదైనా ప్లేట్ మూసి పెట్టేయండి.
రాత్రి పొద్దున పరగడు,
ముఖం కడగానే పొద్దున్న తాగేస్తాను అంటే మళ్ళీ వేసి పెట్టేయండి. నైట్,
మళ్ళీ నైట్ తిన్న తర్వాత సార్,
రాత్రి భోజనం చేసిన నైట్ ఉదయం 2 స్పూన్లు, రాత్రి 2 స్పూన్లు చేస్తూ మధ్యాహ్నం 3 గంటల ప్రాంతంలో 2 టీ స్పూన్ల అవిసె గింజలు తినచ్చు.
చేసిన తర్వాత రాత్రి 2 అవిసె గింజలు తినచ్చు, లేదా
పళ్ళు లేని వాళ్ళు పౌడర్ చేసి వాటర్లు కలుపుకొని
తాగేసేయచ్చు, లేదా చప్పరించి తర్వాత పాలు తాగేయచ్చు.
తాగొచ్చు అంతే.